మీ బ్రదర్ మ్యారేజ్ గురించి ఏంటి? ఒక సెవెంటీన్ డేస్లోనే అన్నీ మాట్లాడేసి పెళ్ళి అన్నీ హడావిడిగా చేసేసారు.
అంతే, అంటే హడావిడేం కాదు, క్లారిటీనే. But seventeen days was more than enough అనిపించింది.
Thirteen days.
Thirteen days, Seventeen అంటే ఇంక్లూడింగ్ జర్నీస్.
Thirteen days.
మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి రిషికేష్ పోవడానికి మాకు నాలుగు రోజులు పట్టింది. అది కలుపుకుంటే సెవెంటీన్ అయింది. బట్ అదర్వైజ్ థర్టీన్ డేస్లో సెవెంటీన్త్ కలిసి థర్టీకి మ్యారేజ్, మార్చ్ థర్టీ.
Okay okay.
కానీ it was more than enough. అంటే లైక్ పెళ్లి చూపుల్లో సెవెంటీన్ మినిట్స్లో జరిగేది ఇక్కడ సెవెంటీన్ డేస్లో జరిగింది. Seventeen days compared to fifteen twenty minutes చాలా ఎక్కువ.
ఓకే, ఇప్పుడు మీ బ్రదర్ కాబట్టి అంత తొందరగా థర్టీన్ డేస్లో అన్నీ చేసేసారు. ఒకవేళ మీ సిస్టర్ అయి ఉంటే కనుక ఇట్లా లవ్ చేస్తున్నానని చెప్తే అంతే ఫాస్ట్గా అన్నీ చేసేసేవారా?
మా సిస్టర్ది love marriage, love marriage, inter caste.
వెనక ముందు ఏమైనా love marriage? okay
So వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్నారు. నాకు అప్పుడు ఎప్పుడు ఆ ఫీలింగ్ కానీ అది కానీ లేదు. నాకే చెప్పింది ఫస్ట్ మా అక్క వచ్చి.
ఓకే,
కాబట్టి అప్పుడు కొంచెం యంగ్ ఉన్నా కాబట్టి ఇంకా నాకు మెచ్యూరిటీ లెవెల్స్ ఇంత హై లేదు కాబట్టి కొద్దిగా నేను అట్లెట్లక్క అంత ఫాస్ట్గా ఎట్లా అది ఇది అని కొంచెం అన్నా. కానీ మా అక్కకు నా మీద ఎక్కువ నమ్మకం ఉండే. ఫస్ట్ నాకే చెప్పింది మా నాన్నకు మా తమ్ముని కంటే ముందు, ఇట్లా ఒక వ్యక్తి అంటే ఇష్టం నాకు, బట్ వేరే క్యాస్ట్ ఎట్లా.
మీ బ్రదర్కి మ్యారేజ్ ఇంకా కాలేదు, మరి ఏంటి మీరు అంత తొందరపడి చేసేసుకున్నారు?
హ్మ్. <chuckles> తొందరపడి కాదు. అంటే ఎవరికి ఎప్పుడు చేసుకోవాలని ఉంటే అప్పుడు చేసుకోవాలి. మౌనికి ఇంక ఇప్పుడే చేసుకోవాలని లేదు.
అంటే యాక్చువల్గా మనకేంటంటే ఇంట్లో పెద్దవాళ్ళకి కాకుండా చిన్నవాళ్ళు చేసుకునేసరికి అందరూ అడుగుతూ ఉంటారు కదా, పెద్దవాడికి చేయకుండా చిన్నవాడికి ఎందుకు చేశారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అలా ఏమైనా అడగడం జరిగిందా రిలేటివ్స్లో కానీ? అలా ఏం లేదా?
నాకు చాలామంది అడిగేవాళ్ళు ఇప్పుడు కదా, వాని పెళ్ళి జరగకముందు కూడా ఎప్పుడు చేసుకుంటావు, ఇంకా సెటిల్ అయిపోయినావు, డబ్బులు ఇంకా చేసుకోవా, ఎందుకు చేసుకుంటలేవు అది అని అడుగుతుండ్రి. వీని పెళ్ళైనాక అడగడం మానేసిండ్రు. అంటే ఏమన్నా వాళ్ళది వాళ్ళు ఏమన్నా ఆలోచించుకున్నారో, వీనికి చెప్పి వేస్ట్ అనుకున్నారో, లేకపోతే నా వీడియోస్ ఎక్కువ చూసి వీనికి చెప్పే స్టేజ్లో నేను లేమనుకుంటున్నారో తెలియదు.
వీడికి చేసుకోను.
కానీ ఫస్ట్లో బాగా సతాయించేటోళ్ళు, తర్వాత ఇప్పుడు మొత్తం ఆపేసిండ్రు. అదే అంటున్నా వంశీతోని,
అసలు ఇంట్రెస్ట్ లేదా అసలు పెళ్లి గురించి మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఏ చాలా ఇష్టం పెళ్ళంటే, అందుకే చేసుకుంటలేను.
అందుకే చేసుకోవట్లేదు.
అంటే ఇష్టమైన ఇష్టం కాబట్టి ఎట్లా పడితే అట్లా చేసుకోబుద్ధి కూడా అయితలేదు. సో చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్, చాలా ఇష్టము, చాలా కళలు వస్తుంటాయి పెళ్ళైనట్టు. పెళ్ళంటే చాలా ఇష్టమే. అట్లని చేసుకో, ఒకవేళ రైట్ పర్సన్ దొరకక చేసుకోబుద్ధి కాలేదనుకో, అంత సీరియస్గా అయ్యో నా పెళ్ళి అయిపోలేదు అని ఒక రూమ్లో కూర్చొని ఏడ్చే టైప్ కూడా కాదు. I'm okay with anything.
అంటే లవ్ ఏమైనా ఉన్నాయా? లవ్ ప్రపోజల్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా కాలేజ్ టైంలో కానీ?
అట్లాంటివి ఏం లేవు. మస్తు
అసలు ఇప్పటి వరకు మీ లైఫ్లో ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా మీకు ప్రపోజ్ చేయలేదా?
ప్రపోజల్ చేస్తుంటారు, ప్రపోజ్ చేస్తుంటారు.
చేశారా? మీరు ఎవరికైనా చేసి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగిందా?
నేను లేదు లేదు నేను ఎవరు చేయలేదు. నాకు అంటే నాకు మంచి కూల్ ఉంటా అందరితో, మంచిగా ఉంటా, గర్ల్స్తో కూడా బాయ్స్తో ఎట్లుంటానో అట్లుంటా, మంచిగా ఉంటారు. ప్రపోజ్ అంటే కొత్త వాళ్ళు చేస్తారు కానీ ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళకి తెలుసు నేను ఏంది, ఎట్లా ఎట్లుంటా, ఎట్లాంటి మెంటాలిటీ.
ఓకే
సో మంచిగా ఉంటుంది, అట్లేం లేదు, మంచిగా ఉంటుంది అంతా. ప్రపోజల్స్ కూడా వస్తుంటాయి, ఇంటికి లెటర్స్ కూడా వచ్చినాయి నాకు. అరే సోషల్ మీడియాలో చాలా ప్రపోజల్స్ వస్తాయి, చాలా డై డై హార్డ్
ఓకే, అంటే డైరెక్ట్గా ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేశారా మీకు?
కాలేజీలలో చేసిండ్రు.
ఈ మధ్య కాలంలో ఎవరైనా ప్రపోజ్ చేశారా?
నా బైక్ మీద కూడా పెడుతుండ్రి గ్రీటింగ్ కార్డ్స్ అవి. డైరెక్ట్గా వచ్చి I love you అని అయితే ఎవరు చెప్పలే.